Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 44. అర్ధరాత్రి అయినా సరే ఇప్పుడే చెకప్కి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అని చెప్తాడు ఆరుష్. ఇంత అర్ధరాత్రి వద్దు, రేపు మార్నింగ్ వెళ్దాం అని అంటుంది నయని. నేను రేపటి వరకు ఆగలేను నయని, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా లేట్ చేయలేను నేను, పద అని ఆరుష్ నడవబోతూ ఉంటే ప్లీజ్ ఆరుష్ గారు అంది. నయని ఫేస్ చూసి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆగిపోయాడు. సరే అని టైం చూసి, నయని పద, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇంత టైం వరకు నువ్వు మెలకువ ఉండకూడదేమో అన్నాడు ఆరుష్. ఆ మాటకి చిన్నగా నవ్వి, ఈరోజు ఆఫ్టర్నూన్ అంతా పడుకున్నాను, నాకు నిద్ర రావడం లేదు అని అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. ఆరుష్ కూడా అక్కడే కూర్చొని ఆమె చెయ్యి బుగ్గ మీద పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. ఆరుష్ గారు అని నయని చిన్నగా అంది. కళ్ళు తెరవకుండా అలానే కళ్ళు మూసుకునే, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది, నిన్నిప్పుడు బాధ పెట్టొద్దు అని ఏమీ అనటం లేదు అంతే, కానీ నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా కోపంగా ఉంది అని తన వైపు చూస్తూ, నేను పెళ్ళి వద్దనుకోవడానికి ఒక కారణం పిల్లలే తెలుసా, ఖచ్చితంగా పిల్లలు పుడతారు అని గ్యారంటీ లేదు అని నాకు ఫస్ట్ టైం టెస్ట్ చేసినప్పుడే చెప్పారు. పిల్లల కోసం అని కాదు కానీ అమ్మ వాళ్ళ కోసం ఒక బేబీ ఉంటే బాగుండు అనిపించింది. లాస్యను చూసిన తర్వాత కనీసం లాస్య ఉంది అని నిజంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. లాస్య విషయంలో నిజంగానే చాలా అంటే చాలా రిలీఫ్ ఫీల్ అయ్యాను. ఆస్తులకు వారసులు అని కాదు, కనీసం ఒక బేబీ అన్నా ఉంటే అమ్మ వాళ్ళకి లైఫ్లో ఒక హోప్ ఉంటుంది అని. నీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది కదా వాళ్ళు నా మీద ఎంత ఆశ పెట్టుకున్నారు అని. చిన్నప్పుడు నాకు సిబ్లింగ్స్ ఎవరూ లేకపోతే నా టాయ్స్ ఎవరూ షేర్ చేసుకోరు అని ఎక్కడో కొంచెం హ్యాపీగా అనిపించేది. కానీ నా హెల్త్ ఇష్యూ తెలిసాక మాత్రం నిజంగానే నాకు ఇంకొక సిబ్లింగ్ ఉంటే ఎంత బాగుండేది అని అనుకోని రోజు లేదు. ఎంతమంది పిల్లలున్నా తల్లిదండ్రులు ఒకళ్ళని కోల్పోవడానికి ఇష్టపడరు. కానీ కనీసం నాకైనా నిశ్చింతగా ఉండేది నా తర్వాత అని ఆరుష్ చెప్పబోతూ ఉంటే నయని అప్పటికే ఏడ్చేస్తూ ఉండటంతో, ప్లీజ్ నన్ను చెప్పనివ్వు, నా తర్వాత వాళ్ళని చూసుకోవడానికి ఒకళ్ళు ఉన్నారు అని నాకు కొంచెం నెమ్మదిగా అనిపించేది. ఇంకా ముఖ్యంగా ఆ బిజినెస్లు, వాటి వల్ల జనరేట్ అయ్యే రెవెన్యూ మాత్రమే కాదు, వాటి వల్ల నడిచే ఆర్గనైజేషన్లు ఎన్నో ఉన్నాయి. ఇంకా కొన్ని వేల మంది జీవితాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. వాటి గురించి నిజంగానే నేను చాలా అంటే చాలా స్ట్రెస్ తీసుకున్నాను. ఆర్గనైజేషన్ని మా తర్వాత కూడా ఇలానే నడిపించే మేనేజర్స్, డైరెక్టర్స్ కోసం ఇప్పటికే మేము ట్రై చేస్తూనే ఉన్నాము. లాస్య వచ్చిన తర్వాత కొంచెం పర్లేదు అనిపించింది. ఇంకా నీకు ఒక నిజం చెప్పనా, నేను ఎప్పుడూ నీ వర్క్ని అప్రిషియేట్ చేయలేదు, కానీ నిజంగానే నువ్వు కూడా చాలా స్కిల్డ్ నయని, నీతో ఎంబీఏ చేయిద్దామని కూడా అనుకున్నాను అని ఇప్పుడు మాత్రం ఇంకా అవేమీ వద్దు, నువ్వు కంప్లీట్గా బేబీని చూసుకో చాలు, ఫుల్గా రెస్ట్ తీసుకొని అంతకన్నా ఎక్కువగా బేబీని కేర్ తీసుకో, నా వర్క్స్ కానీ లాస్య వర్క్స్ కానీ ఏమీ చేయడానికి వీల్లేదు అన్నాడు ఆరుష్. ఆ మాటకు తన వైపు నయని అలానే చూస్తూ ఉంటే, అసలు మనం ఇక్కడ ఉండొద్దు, ఎలానో అమ్మ వాళ్ళకు చెప్తే ఖచ్చితంగా ముంబై తిరిగి వచ్చేయమంటారు, వెళ్ళిపోదాం నయని, ఇక్కడ మన ఇద్దరమే వద్దు అన్నాడు ఆరుష్. ఆ మాటకి సరే అని తల ఊపి కొంతకాలం ఇక్కడే ఉందాం, తర్వాత వెళ్ళిపోదాం, నేను చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటాను, ఒక 1-2 మంత్స్ తర్వాత వెళ్ళిపోదాం అంది నయని. ఆ మాటకి ఇంకేం మాట్లాడకుండా రేపు మార్నింగ్ అమ్మ వాళ్ళకు చెబుదాం, వాళ్ళు ఒప్పుకోకపోతే మాత్రం నేనేమి వాళ్ళను ఫోర్స్ చేయను అని నయనిని తన చైర్లోంచి లేపి నెమ్మదిగా తన వల్లో కూర్చోబెట్టుకొని తన పొట్ట మీద ప్రెషర్ పడకుండా చుట్టూ చేతులు వేసి, thank you Nayani, thank you so much, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో చెప్పడానికి మాటలు రావడం లేదు, అందుకే మాట్లాడకుండా ఉన్నాను అని తన వీపు మీద ఇంకా ఒక సైడ్ తిప్పుకొని తన చీక్స్ మీద కిస్ చేస్తూ, love you and thank you so much, ఇంత పెద్ద గిఫ్ట్ నా లైఫ్లో ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు, నేను ఇప్పుడు ఉన్నంత సంతోషంగా లైఫ్లో ఎప్పుడూ లేను అని చెప్పాడు ఆరుష్. అప్పటికే తన వాయిస్లో చేంజ్ తెలుస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉన్నాడు అని విషయం అర్థమయ్యి నయని కూడా అలానే ఉండిపోయింది. ఆ రోజు నైట్ ఎప్పటికో పడుకున్నారు. లాస్యకు నయనికి మధ్యలో ఆరుష్ పడుకున్నాడు, మధ్యలో లాస్య కాలేస్తుందేమో అని. ఇక నైట్ లేటుగా పడుకోవడంతో పక్క రోజు తొందరగా మెలకువ రాలేదు. లేచిన వెంటనే నైట్ జరిగిందంతా గుర్తుకొచ్చి నయని కోసం చూశాడు, కానీ తను కనిపించలేదు. కంగారుగా కిందకొస్తే కిచెన్లో కనిపించింది. వెంటనే ఫాస్ట్గా కిందకొచ్చేసి ఎదురుగా ఉన్న గెస్ట్ రూమ్లోకి నయనిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నారు అని అడిగింది నయని. నైట్ చెప్పాను కదా నువ్వే పని చేయడానికి వీల్లేదు అని, ఆయన ఎందుకొచ్చావు అన్నాడు. ఆ మాటకు నయని చిన్నగా నవ్వి, ఇలా ఏ పని చేయకుండా కూర్చుంటే బేబీ కూడా అలానే లేజీగా అయిపోతుంది అంది. నేను డాక్టర్ని కన్సల్ట్ చేసి తను ఓకే అని చెప్తే అప్పుడు కిచెన్లోకి పంపిస్తాను, అప్పటి వరకు నీ ఓన్ డెసిషన్స్ ఏమీ తీసుకోవద్దు అని చెప్పి అమ్మ వాళ్ళకి ఈ విషయం చెబుదాం అనుకున్నాం కదా, వీడియో కాల్ చేస్తున్నా అని ఆరుష్ ఫోన్ చేయబోతుంటే ఆ ఫోన్ని ఆపి ఒక్క నిమిషం నేను మళ్ళీ వస్తాను అని లోపలికి వెళ్ళిపోయింది నయని. తనను ఆపి, నీ టెన్షన్ ఎవరైనా చూస్తే ఇంకా ఏదో అనుకుంటారు, ఏమీ కాదు వెయిట్ అని తనను తీసుకొని గార్డెన్ ఏరియాకు వెళ్ళి వాళ్ళ డాడ్ ఫోన్కి వీడియో కాల్ చేస్తాడు ఆరుష్. అప్పుడే ఆఫీస్కి వెళ్ళడానికి కిందకొస్తున్న రమేష్ గారు ఆ ఫోన్ చూసి పక్కనే ఉన్న గౌతమి గారికి ఇచ్చి కిందకు వెళ్ళారు. ఆవిడ ఫోన్ ఆన్ చేసి కిందకి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. అప్పటికే రమేష్ గారు టిఫిన్ చేయడానికి కూర్చుంటే రాజేశ్వరి గారు కూడా అక్కడే ఉన్నారు. మామూలుగా లాస్య ఉన్నప్పుడే ఎక్కువగా వీడియో కాల్ చేస్తూ ఉంటారు తనని చూపించడానికి. అలాంటిది ఈ టైంలో వీడియో కాల్ ఏంటి అన్నట్లు ఫోన్ లిఫ్ట్ చేసి కన్నా ఎలా ఉన్నావు అని అడుగుతుంటే ఆరుష్ మొహంలో కనిపిస్తున్న సంతోషం ఎందుకో అర్థం కాక ఏమైంది నాన్న అని అడిగారు. గౌతమి గారు ఏమైంది అని అడిగేసరికి రాజేశ్వరి గారు ఇంకా రమేష్ గారు కూడా ఏంటి అన్నట్లు చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న మేనేజర్ని పిలిచి స్క్రీన్ అరేంజ్ చేయమని చెప్పాడు ఆరుష్. ఆరుష్ ఎందుకు స్క్రీన్ అరేంజ్ చేయమంటున్నాడో తెలియకపోయినా వాళ్ళంతా చూస్తూ ఉన్నారు. ఆరుష్ హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఏంటి కన్నా పొద్దున్నే అంత సంతోషంగా ఉన్నావు అని అడిగారు. ఆ మాటకు ఎంత అంటే చెప్పలేను, కానీ చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను అని మామ్, డాడ్ ఇంకా గ్రానీ అని అందరినీ పిలిచి పక్కన ఉన్న నయనిను తన వైపు లాగి, నయని కన్సీవ్ అయింది, మేం పేరెంట్స్ కాబోతున్నాము, మీకు కూడా గ్రాండ్ పేరెంట్స్గా ప్రమోషన్ వచ్చింది అని చెప్పాడు ఆరుష్. ఆ మాటకి వాళ్ళందరికీ ఒక్కసారిగా షాక్ తగిలింది. ఆ విషయం వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవడంతో వాళ్ళు విన్నది నిజమా కాదా అన్నట్లు అలానే ఉండిపోయారు. వాళ్ళకు అసలు వాళ్ళు ఏమంటున్నారు అనేది కొంచెం కూడా అర్థం కాలేదు. వాళ్ళంతా ఆరుష్ ఇంకా నయని తల్లిదండ్రి కావాలని చాలా గట్టిగా కోరుకున్నారు. కానీ ఇప్పుడు ఆరుష్ గురించి తప్ప వేరే విషయాల గురించి ఆలోచించకపోవడంతో వాళ్ళు అసలు ఏమన్నారు అన్నది రమేష్ వాళ్ళకు అర్థం కావడానికి 2 నిమిషాలు పట్టింది. వాళ్ళు ఏమైనా ఒక్కొక్కరు పొరపాటు విన్నారా అనుకొని ఒకళ్ళ వైపు ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. వెంటనే అందరి ఫేస్లో ఒక్కసారిగా ఆనందం వచ్చేసింది. ఒక్కసారిగా వాళ్ళ ఫేసెస్ చూసుకొని వీడియో వైపు చూస్తూ అందరికన్నా ముందు గౌతమి గారు, కన్నా నిజమా, నిజమే కదా, జోక్ చేయడం లేదు కదా అన్నారు. ఆ మాటకి నా ఫేస్ చూసి చెప్పు మామ్, నేను జోక్ చేస్తున్నానా అన్నాడు ఆరుష్. వెలిగిపోతున్న ఆరుష్ ఫేస్ చూసి, లేదు నువ్వు జోక్ చేయటం లేదు, నేను నిజంగానే నేను కూడా కలగనడం లేదు అని, ఏమండి విన్నారా అని గౌతమి గారు హడావిడి చేయబోతుంటే మిగతా వాళ్ళు కూడా ఆరుష్కి కంగ్రాట్స్ చెప్పి మీరు వెంటనే ఇక్కడికి వచ్చేయండి, ఇంకా అక్కడ అస్సలు ఉండొద్దు అన్నారు రాజేశ్వరి గారు. ఈలోపు గౌతమి గారు అందుకొని, ముందు మనం వెళ్దాం అత్తయ్య, ఆ తర్వాత వాళ్ళని తీసుకొని వచ్చేద్దాం అని చెప్పి, మీరు రెడీ అవ్వండి ఇక్కడికి రావడానికి, మేము తొందరగానే వచ్చేస్తున్నాం అని, వద్దొద్దు మీరు హడావిడి పడొద్దు, నైని నువ్వు మొత్తం రెస్ట్ తీసుకో, మేము తొందరగా స్టార్ట్ అయ్యి వచ్చేస్తాము, వచ్చిన తర్వాత కలిసి వచ్చేద్దాం అని చెప్పారు. రమేష్ గారికి కూడా కళ్ళలో నీళ్ళొచ్చేశాయి. ఇలాంటి ఒక రోజు వారి జీవితాల్లో వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ బేబీ కన్నా ముందు ఆరుష్ మొహంలో సంతోషం కనిపిస్తున్న సంతోషం చూస్తే ఇదొక్కటి చాలు జీవితానికి అనిపించింది. ఎన్నో రోజుల తర్వాత, కాదు కాదు నిజం చెప్పాలి అంటే ఎన్నో సంవత్సరాల తర్వాత ఆరుష్ ఫేస్లో అంత సంతోషం కనిపించింది. రాజేశ్వరి గారు వాళ్ళిద్దరికీ విష్ చేసి ఎన్నో మంత్ అని అడిగారు. ఆ మాట విన్న గౌతమి గారు కూడా, అవును ఎన్నో మంత్, ఇంకా డాక్టర్ దగ్గరికి నేను తీసుకెళ్తాను, నీకోసం నేను బెస్ట్ డాక్టర్ని సెట్ చేస్తాను, వెంటనే ఈ విషయం పద్మకు చెప్పాలి అని ఆవిడ హడావిడి పడిపోతూ ఉంటే ఎన్నో నెల అని అడగగానే నయని కూడా సౌండ్ ఆఫ్ అయ్యింది. నిజానికి తనకు తెలిస్తే కదా చెప్పడానికి కరెక్ట్గా. దాదాపు 3 దాటి 4 వచ్చేస్తుంది. కానీ ఆ మాట బయటకి చెప్పాలంటే ఎందుకో భయంగా అనిపించింది. అంతకుముందు ఆరుష్ కూడా చెప్పలేదు అని సీరియస్గా రెస్పాండ్ అయ్యాడు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇన్ని మంత్స్ వరకు చెప్పలేదు అంటే ఎలా రెస్పాండ్ అవుతారో అని ఒక క్షణం భయంగా అనిపించింది. అయినా ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంది. గౌతమి గారు అడిగిన దానికి ఆరుష్ కూడా కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి, ఆ విషయం అడగండి, నాకు తెలిసి తనకు కూడా కరెక్ట్గా తెలియదు అని చెప్పాడు. తెలియకపోవడం ఏంటి కన్నా అన్న ప్రశ్నకి ఆరుష్ నయని వైపు చూస్తూ ఉంటే, ఎప్పటికైనా చెప్పాల్సిందే కదా అని థర్డ్ అని చెప్పింది. అవునా, అప్పుడే మూడొచ్చేసాయా, ఈ పాటికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదా అని, సరే మేము తొందరగా బయలుదేరుతూ ఉంటాము, మేము వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకో, మేము వచ్చాక నేను తీసుకెళ్తాను డాక్టర్ దగ్గరికి, మీరిద్దరే వెళ్తే ఏం అడుగుతారో ఏమడగరు, తను తీసుకోవాల్సిన ఫుడ్ ఇవన్నీ కూడా కనుక్కుందాం, మేము వెంటనే స్టార్ట్ అవుతున్నాం అని గౌతమి గారు చెప్తే, లేదు మామ్, మీరు వచ్చే వరకు వెయిట్ చేయలేను, ఒకసారి హాస్పిటల్కి వెళ్తాము, ఆ తర్వాత నుంచి కావాలంటే మీరు వెళ్ళండి, ఈసారి మాత్రం నేను వెయిట్ చేయలేను అన్నాడు ఆరుష్. ఆ మాటకు గౌతమి గారు ఏదో చెప్పబోతూ ఉంటే రమేష్ గారు ఆపేసి, డాక్టర్ అపాయింట్మెంట్ నేను తీసుకుంటాను, మీరు ఫ్రెష్ అయి స్టార్ట్ అవ్వండి అని చెప్పారు. ఆ మాటకు గౌతమి గారు సరే అని చెప్పిన తర్వాత మేము కూడా స్టార్ట్ అవుతాము అని కాల్ కట్ చేశారు. కాల్ కట్ అవ్వగానే గౌతమి గారు రాజేశ్వరి గారిని గట్టిగా హగ్ చేసుకొని, నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నానత్తయ్య, మీరు చెబితే నేను నమ్మలేదు, కానీ గురువుగారు చెప్పింది నిజమయ్యింది. వెంటనే గుడిలో అన్నదానం ఏర్పాటు చేయండి, వాళ్ళిద్దరి పేరు మీద పూజలు అవి చేయించండి అత్తయ్య. ఇంకా మీరు కూడా మన ఫ్యాక్టరీ వర్కర్స్కి స్వీట్ బాక్స్ ఇంకా బోనస్ అనౌన్స్ చేయండి అని చెప్తున్న గౌతమి గారిని ఆపి, గౌతమి ముందు మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు అందరికీ అనౌన్స్ చేద్దాం అని చెప్పారు రాజేశ్వరి గారు. ఆ మాట విన్న తర్వాత ఆవిడ ఏం చెప్పినా ఆలోచించి చెప్తారు అని తెలుసు కాబట్టి అప్పటికి తన ఆలోచన అంతా పక్కన పెట్టేసి ఇంట్లో వర్క్ చేసే వాళ్లకు మాత్రం పిలిచి మేనేజర్తో అందరికీ స్వీట్స్ ఇంకా వాళ్ళ ఒక 1 మంత్ శాలరీ బోనస్ కింద ఇచ్చేయమని చెప్పి, నయనికి తీసుకువెళ్ళడానికి కొన్ని స్వీట్స్ అర్జెంటుగా తెప్పించమని చెప్పి వాళ్ళు వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయారు. మరోవైపు ఆరుష్ ఆ ఫోన్ పెట్టేశాక, అమ్మ వాళ్ళు వచ్చాక మాత్రం నువ్వు చేసింది మొత్తం చెప్తాను నేను అన్నాడు. ఆ మాటకు బిక్కమొహం వేసుకొని చూస్తున్న నయనిని చూసి, నువ్వెలా చూసినా నేను చెప్పడం మాత్రం ఖాయం, ఇంత మంచి హ్యాపీ న్యూస్, ఇంకా నా బేబీ గురించిన న్యూస్ నువ్వు ఇంత లేట్గా చెప్పావు, ఇంకా మేం బేబీను సరిగ్గా రిసీవ్ చేసుకోమా అని నువ్వు థింక్ చేసావు. నేను నిజంగా ఈ విషయాలు మర్చిపోను, కానీ ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ హ్యాపీ మూమెంట్లో నిన్నేమనడం లేదు, లేకపోతేనా అని నేను ఊరుకున్నా మామ్ ఇంకా గ్రానీ ఊరుకోరు, వాళ్లకు కన్ఫామ్గా చెప్తా అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు ఆరుష్.
ఆరుష్ మాటలకు నయని కొంచెం టెన్షన్ ఫీల్ అయినా వెంటనే తన ఫేస్ మీద అందమైన చిరునవ్వు వచ్చింది. నిజంగానే చాలా టెన్షన్ తగ్గినట్లు అనిపించింది. నిజంగానే ఎన్ని రోజుల నుంచి చాలా అంటే చాలా టెన్షన్గా అనిపించింది. తన ప్రెగ్నెన్సీని ఎలా తీసుకుంటారు అన్న భయం కూడా వేసింది. కానీ వాళ్ళ రియాక్షన్ చూసిన తర్వాత తన భయం మొత్తం చాలా వరకు తగ్గిపోయింది. ఇంతవరకు లేట్ చేసినందుకు తనని తానే తిట్టుకొని ఫ్రెష్ అయి బయటకు వచ్చేసరికి ఆరుష్ లాస్యను కూర్చోబెట్టుకొని ఏవో కబుర్లు చెబుతున్నాడు. తను దగ్గరకు వెళ్ళేసరికి ఈవినింగ్ నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను, తొందరగా స్కూల్ నుంచి వచ్చేయాలి అని చెప్తూ ఉన్నాడు ఆరుష్. ఆ మాటకి ఈవినింగ్ వరకు ఎందుకు, మళ్ళీ స్కూల్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, ఈరోజు స్కూల్ డుమ్మా కొట్టేస్తాను అని చెప్తున్న లాస్య మాటలకు నవ్వుకొని, ఏమక్కర్లేదు, నువ్వు స్కూల్ నుంచి వచ్చాకే మీ డాడీ నీకు సర్ప్రైజ్ ఇస్తారులే, పద రెడీ అవ్వు, టైం అయిపోతుంది అని లాస్యను తొందరపెట్టి ముగ్గురు కలిసి బ్రేక్ఫాస్ట్ తిన్నారు. నయని ఏం తింటుంది అని చూస్తూ ఉన్న ఆరుష్ని గమనించినా తెలియనట్టే ఉండిపోయింది నయని. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.